పోయింది. యమునా నదిలో పూర్వం అద్రిక అని ఒక అప్సరస శాపవశాత్తు చేపై తిరుగుతోంది. ఏదో దుర్వాస మహర్షి శాపం వల్ల అది చేప అయిపోయింది. ఆ చేప ఈ అమోఘ రేతస్సుని వసురాజు గారి వీర్యాన్ని మింగింది. మింగగానే ఆవిడ గర్భం ధరించింది. ఆ గర్భంలో ఇద్దరు పిల్లలు తయారయ్యారు. ఈ దాశరాజు గారు ఒక రోజున చేపల వేటకు వెళ్ళి వల వేసి పట్టాడు. ఆ వల వేసి పట్టగానే ఈ అద్రిక అనే చేప అందులో పడిందిట. ఆయన దాన్ని పులుసు వండుకుందామని కోశాడు. కోస్తే అందులో ఒక బాబు ఒక పాప ఉన్నారు. ఆ కుర్రాణ్ణి వెంటనే మత్స్యరాజు అని పేరు పెట్టి ఒక దేశానికి రాజుగా ఏర్పాటు చేశాడు. ఆ కుర్రవాడు తయారు చేసిన దేశమే, అతను స్థాపించిన సామ్రాజ్యమే ఇవాళ మత్స్య దేశం అని పిలువబడుతోంది. ఇప్పుడు రాజస్థాన్ దగ్గర అజ్మీర్కి దగ్గరలో ఆ విరాట దేశం ఉంది ఇప్పటికి కూడా. ఆ మత్స్య సామ్రాజ్యం విరాటరాజు గారు తర్వాత పరిపాలించాడే, ఆ విరాటరాజు గారికి ఆరిజిన్ నేనే. అంత గొప్ప స్థలం. ఈ చేప కడుపులోంచి వచ్చిన ఈ కుర్రవాడు మత్స్యరాజు గారు ఏర్పాటు చేసిన తయారు చేసిన దేశమే మత్స్యదేశం అంటే. ఈ రెండో కూతుర్ని ఆయన సత్యవతి అని పేరు పెట్టి, చేప కడుపు నుంచి వచ్చింది కాబట్టి మత్స్యపుత్రి అని పేరు పెట్టి పెంచాడు. చేప కడుపులోంచి బయటికి రావడం వల్ల ఆ అమ్మాయి శరీరం నుంచి చేపల వాసన వచ్చేదట. ఆవిడ ఎక్కడికి తిరిగినా ఎనిమిది మైళ్ళ దూరం ఎండు చేపల వాసన. ఫిష్ మార్కెట్ అని ఒకటి ఉంటుంది చూడండి, ఆదివారం వస్తే పెడుతుంటారు మన జనాలంతాను. మన జనాలంటే మీలాంటి భక్తుల గురించి కాదులేండి. అక్కడకు వస్తే ఎటువంటి దుర్వాసన వచ్చేదో ఈవిడ శరీరం నుంచి అటువంటి దుర్వాసన వచ్చేదిట. అందుకని ఆవిడికి మత్స్యగంధి, గంధము అంటే వాసన, మత్స్యము నుండి వచ్చే వాసన వచ్చేది గనక మత్స్యగంధి అన్నారు.